కార్యక్రమం ఈరోజు నాలుగవ రోజు కావలి పట్టణం ముప్పై తొమ్మిదవ వార్డులో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి దృష్టికి అయితే పలు సమస్యలు తీసుకొస్తున్నారు. గత పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యే గారు ఏ ఒక్క పని చేయకపోగా, అలాగే డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ వాటర్ సమస్య కానీ పది సంవత్సరాలుగా అలాగే ఉండిపోయినాయి. ఈరోజు ఎమ్మెల్యే గారు పర్యటిస్తామంటే ప్రతి ఒక్కటి సమస్య ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొస్తున్నారు. ఎమ్మెల్యే గారు స్పాట్లోనే అధికారులతో మాట్లాడి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ సరిచేయాలని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అధికారులకు ఆదేశిస్తున్నారు. వెంటనే అధికారులు కూడా ఏదైనా చిన్న చిన్నవి ఉంటే వెంటనే చేస్తున్నారు. అలాగే పెద్ద సమస్య ఏదైనా ఉంటే తొందరలో పరిష్కరిస్తామని తెలియజేస్తున్నారు. గత పది సంవత్సరాలుగా ఎక్కడ వేసిన రోడ్లు అక్కడే, ఎక్కడ నీళ్లు లేకుండా డ్రైనేజీ, ఎక్కడ డ్రైనేజీ కూడా తీసిన పాపాన్ని పోలేదు. పది సంవత్సరాలు ఒక సైడ్ కాలువ కట్టింది లేదు, ఒక రోడ్డు వేసింది లేదని చెప్పేసి వార్డులో ప్రజలైతే సమస్యలు తెలియజేస్తున్నారు. వార్డులో తిరుగుతున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, వారిని అడిగి తెలుస్తున్నాం. సార్ చెప్పండి, గత పది సంవత్సరాలుగా ఎన్నో సమస్యలు ఉన్నా కూడా ఎక్కడ ఎక్కడ రోడ్లు వేయలేదు.
సార్ రోడ్డు మాత్రం కంపల్సరీగా వేయాలి సార్. ఆయన ఐదు సంవత్సరాలు ఏది ఇదిగా వేస్తా అదిగా వేస్తానని ముంచిపోయాడు.
పోయాడా?
ఈ రోడ్డు మాత్రం ఇట్టే ఉంది.
అంతే సార్. సార్ కన్ఫర్మ్ అయింది చేసాడు.
ఈసారి నీ మాట నమ్మకం ఎట్టుంటుందో చూడాల.
అంతే సార్ భలే పవర్ఫుల్, ఏ మాట చెప్పినా
అది
అలాగే ఇదిగమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి మీకు రోడ్డు లేదమ్మా?
మాకా నేను ఈ ఊరు కాపురానికి వచ్చి నలభై సంవత్సరాలు రోడ్డు లేదు మాకు.
అప్పుడున్న ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్లేదా మీరు?
అప్పుడు ఆడదాకా మళ్ళీ సమయం వేయించాడు. మరి అంగ తిరుగుతానం ఉంటే ఆడదాకా ఆపేసాడు. ఆయన సొంత డబ్బులు పెట్టి ఆడదాకా వేసాడు.
ఎవరా మళ్ళీ స్వామి?
ఉన్న మాస్తం చెప్తున్నా, కాలువలు కానీ రోడ్లు కానీ మాకు నీట్ గా ఉండాలా. మున్సిపాలిటీ వాళ్ళు చిమ్మటం కానీ తీయటం కానీ ఇవి వచ్చి మేము నెలకు ఒకసారి వస్తుంది.
సార్, పది సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఏ వార్డు టౌన్ మొత్తం కూడా ఏ ఒక్క పని చేసిన దాఖలాలు లేవు, సైడ్ కాలువలు కానీ రోడ్లు కానీ ఏం లేవు. ఎన్నో సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు. ఎలా చూస్తారు దీన్ని?
అంటే కావలి పట్టణం ఎక్స్టెన్షన్ అయ్యేటువంటి పట్టణం, ముఖ్యంగా కావలి విస్తరిస్తుంది. ఈ విస్తరణలో భాగంగా కావలికి తగ్గట్టు, ప్రజల సౌకర్యానికి తగ్గట్టు గత పాలకుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేయించుకున్నారే తప్ప ఏ రోజు ఈ ప్రాంతాలు సంచరించడం, ఇక్కడ ప్రాంతాలు ఉండే సమస్యల్ని కళ్ళారా చూడటం ఏ రోజు చూడని కారణాన ఇక్కడ పరి సమస్యలన్నీ కూడా అట్లాగే అపరిష్కృతంగానే ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాలని ఈరోజు నేను ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ప్రతి వార్డు కూడా ఈరోజు సంచరిస్తున్నాం. ఒక్క గొంతు కూడా మిస్ కానియకుండా ప్రతి గొంతు తిరుగుతున్నాం. దీనివల్ల మాకు తెలియ తెలిసినటువంటి విషయాలు ఏంటంటే ఇంకా డ్రైనేజీలు లేవు, సిమెంట్ రోడ్లు లేవు, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది, కరెంటు స్తంభాలు ఎట్టంటే అస్తవ్యస్తంగా వేస్తున్నారు, ఈదులు చిమ్మే కాడి నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఇప్పుడిప్పుడే వీటన్నిటి మెరుగైన సేవలు అందుతున్నాయని ప్రజలు తెలియజేస్తున్నారు. ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టం, రాక్షస పాలనలో ప్రజలందరూ అలమటించారు. రాక్షస పాలనలో నిధులన్నీ అంతరించిపోయినాయి. ఈరోజు నిధుల కొరత కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కానీ అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు అంచెలంచెలుగా ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెంది తీరుతుంది. ఈ ప్రాంతంలో పంటకాలం ఉంది, పంటకాలం లో లెవెల్లో ఉంది. ఇళ్ళన్నీ కూడా పక్కనే ఉన్నందువల్ల వర్షాలు విపరీతంగా వచ్చినప్పుడు పంట కాలంలో నీళ్లు ఏళ్ళ ఇళ్లల్లోకి రావటం, రోడ్ల మీదకి వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ వర్షాకాలం టూ మంత్స్ కూడా ప్రజలు ఇళ్లలో నుంచి రావడానికి చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. దీన్ని గుర్తించాను. అందుకే వారందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మళ్ళా వర్షాలు వచ్చే నాటికి, అంటే అక్టోబర్ నాటికి నిధులు మంజూరు చేపించి కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వంతో చర్చించి నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంతంలో డ్రైనేజీలు, సిమెంట్ రోడ్లు వేపిస్తానని వారందరూ కూడా, ముఖ్యంగా మా తల్లికి కూడా మాటిస్తున్నా, తప్పకుండా నేను చేయిస్తాను తల్లి. అదేవిధంగా ఈరోజు కరెంటు లో వోల్టేజ్ ప్రాబ్లం వల్ల ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. పాపం టీవీలు అందరూ ఇళ్లల్లో ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూర్చొని ఆనందంగా గడిపే వేళ కరెంటు లో వోల్టేజ్ వల్ల, ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం వల్ల ఈరోజు టీవీలు కాలిపోతున్నాయి. ఆడవాళ్ళు మిక్సీలు కాలిపోయి వాళ్ళు వంట వండుకోవడం చాలా కష్టపడుతున్నామని చెప్పారు. దాన్ని ఇమీడియట్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారితో చర్చించాం. With in the two months లోపల ఇక్కడ కొత్త కొత్త ట్రాన్స్ఫార్మర్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఎటువంటి అసౌకర్యం జరగకుండా కరెంటు యథేచ్ఛగా ఇరవై నాలుగు గంటలు ఉండేటట్టుగా చూస్తానని కూడా మాటిస్తున్నా. నేను టైం బౌండ్ కూడా చెప్తున్నా. ఈ ప్రాంత సిమెంట్ రోడ్లన్నీ కూడా ఈ సంవత్సరం ఆ లోపల చేపించబోతున్నాం. Electricity within the two months start చేయబోతున్నారు. ఎక్కడైతే ఇళ్లలో నుంచి స్తంభాలకు వచ్చేటువంటి బ్యారెల్ వైర్స్ ఒరుగున్నాయో, నేను ఇప్పుడు వెళ్ళిపోయిన వెంటనే రేపటి నుంచి ఎలక్ట్రిసిటీ అధికారులు వచ్చి ఇంటికి స్తంభానికి మధ్య ఉన్న బ్యారెల్ వైర్లు, అదేవిధంగా స్తంభ చెట్లు ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది వాటన్నిటి కూడా ట్రిమ్మింగ్ చేయడం కూడా జరుగుతుంది. ఇది ప్రభుత్వం చేసే ప్రభుత్వం, అందుకనే సమస్య ప్రజలది, తీర్చే బాధ్యత నాది. అందుకనే ఈరోజు ప్రజలందరూ కూడా నేను రోడ్డు మీదకి వస్తుంటే స్వాదరంగా ఆహ్వానిస్తున్నారు. వాళ్ళ బిడ్డని ఆహ్వానించినట్టుగా నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా కాదు, ఈరోజు నన్ను ఒక బిడ్డలాగా ఆహ్వానిస్తున్నారు. ఏ ఒక్కరు కూడా నన్ను ఎమ్మెల్యేగా అంటే కూడా మా ఇంటి వాడు, మా మనిషి ఇంట్లోకి వస్తున్నాడు, మా గొ మా బజారుకు వచ్చాడు, ఈరోజు మాకు పరిష్కారం అయిపోతుంది. ప్రతి తల్లి కళ్ళల్లో ఆనందం ఉంది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఎన్ని నిధులైనా తెస్తాం, ఎంతైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి తీరుతానని కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే ఎక్స్టెన్షన్ ఏరియా, ఇంకపోతే రేషన్ కార్డులు, పెన్షన్లు, అదేవిధంగా కాలనీలు కూడా లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాటిని కూడా వ్యక్తిగత విషయాలన్నీ కూడా మా పిఏలు, సంబంధిత అధికారులు కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంతో అనుసంధానం చేసుకుంటూ వీటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేసేదానికి కూడా ప్రయత్నం కూడా చేయబోతున్నాం. అయితే ఒకటే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీది ఉంది. ఎందుకంటే మున్సిపాలిటీ ఇంటికి పర్మిషన్ ఇచ్చింది, ట్యాక్సులు కట్టించుకుంది, ఈరోజు బిల్లులు కట్టించుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, శానిటేషన్ సమస్య కానీ, సిమెంట్ రోడ్ల సమస్య కానీ అన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది.
నన్ను నమ్మి ఓటు చేసిన నా ప్రజలందరినీ కా కాపు కాసుకునే దానికి నేను అలా ఎన్ని ఎనీ టైం నేను సిద్ధంగా ఉంటాను. నేను లోకలు, ఆ రోజు నన్ను నాన్ లోకల్ అన్నారు, ఈ రోజు నేను లోకల్లో ఉంటున్నా. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉన్నా, ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నా, ప్రజలకు ఏ సమస్య ఉన్నా తీరుస్తున్నా. కానీ మీరు వారానికి ఒకసారి వచ్చి ఉండేది మీరు బెంగళూరు, మీరు లోకలా నేను లోకలా, రండి కావలి ప్రజలను అడగండి అని చెప్పేసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేస్తున్నారు. Camera person Harish Madhu, C M D news, Kavali ముప్పై ముప్పై తొమ్మిదో వార్డు నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.